నేను ఆపదలలో చిక్కుబడియున్నను, నీవు నన్ను బ్రదికించెదవు. నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీచేయి చాపెదవు, నీ కుడిచేయి నన్ను రక్షించును. కీర్తనలు 138వ కీర్తన 7వ వచనము. నేను ఆపదలలో చిక్కుబడియున్నను, నీవు నన్ను బ్రదికించెదవు. నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీచేయి చాపెదవు, నీ కుడిచేయి నన్ను రక్షించును. కీర్తనలు 138వ కీర్తన 7వ వచనము. నేను ఆపదలలో చిక్కుబడియున్నను, నీవు నన్ను బ్రదికించెదవు. నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీచేయి చాపెదవు, నీ కుడిచేయి నన్ను రక్షించును. కీర్తనలు 138వ కీర్తన 7వ వచనము.